జయంతి హాస్పిటల్స్ ఆధ్వర్యంలో ఎస్ఆర్ నగర్ పోలీస్ స్టేషన్ నందు ఉచిత వైద్య శిబిరం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో జయంతి హాస్పిటల్స్ చైర్మన్ కార్డియాలజిస్ట్ డాక్టర్ శరత్ చంద్ర పాల్గొని ప్రజలకు హృదయ సంబంధిత వ్యాధులపై అవగాహన కల్పించారు. ఈ సందర్భంగా శరత్ చంద్ర మాట్లాడుతూ ఉచిత వైద్య శిబిరాలను నిర్వహించి ప్రజలకు ఆరోగ్యంపై అవగాహన కల్పిస్తామని అన్నారు. ఎస్ఆర్ నగర్లో ప్రజలకు అందుబాటులో జయంతి హాస్పిటల్లో నాణ్యమైన వైద్యంను అందిస్తున్నామని వారు తెలిపారు. ఈ కార్యక్రమంలో డాక్టర్ అమృత, డాక్టర్ రఘుదీప్, ఏసీపీ వెంకటరమణ, సిఐ శ్రీధర్ రెడ్డి, ఎస్ఐ శ్రవణ్ కుమార్, ఎస్ఏ రాజు, అఖిల, ఎస్ఐ శ్రవణ్ కుమార్, ఎస్ఐ సూరజ్ తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
నమస్కారం. ఇవాళ అంటే 31 జనవరి నాడు మనము ఎస్ఆర్ నగర్లో జయంతి హాస్పిటల్, జయంతి సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ తరఫున ఆ పోలీస్ స్టేషన్కి దగ్గరలో ఒక క్యాంప్ చేయడం జరిగింది. ఇప్పట్లో మన సంఘంలో డయాబెటీస్, బ్లడ్ ప్రెషర్, కొలెస్ట్రాల్, ఈ అబ్నార్మాలిటీ ఆఫ్ కొలెస్ట్రాల్ ఇవన్నీ చాలా పెరగడం మూలంగా ప్రజల్లో దీని గురించి ఒక అవగాహన తీసుకురావడం కోసం ప్రధానంగా ఈ క్యాంప్ చేయడం జరిగింది. ఇంచుమించుగా 150 మంది హాజరయ్యారు. వీరందరికీ కూడా blood pressure, blood sugar, cholesterol check చేయడం జరిగింది. జయంతి సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ ఎస్ఆర్ నగర్లో ఉమేష్ చంద్ర స్టాట్యూ పక్కనే ఈ మధ్యనే పెట్టడం జరిగింది. ఈ హాస్పిటల్లో అన్ని అధునాతన పరికరాలన్నీ ఉన్నాయి. డైలీ చాలా ఆపరేషన్స్ కూడా చేస్తున్నాము మేము. సో మీరందరూ కూడా ఈ హాస్పిటల్ యొక్క ప్రెజెన్స్ని యూటిలైజ్ చేసుకోవాల్సిందిగా మనం. Thank you.
Health camps ఎక్కడ పెట్టారు సార్ ఇప్పటివరకు?
ఇప్పటి వరకు ఈ చుట్టుపక్కల ఏరియాస్లో చాలా చోట్ల హెల్త్ క్యాంప్స్ చేశాము. మన పార్కుల్లో, ఎస్ఆర్ నగర్లో ఉన్న పార్కులోని, వెంగళరావు నగర్లో ఉన్న పార్కులోని హెల్త్ క్యాంప్స్ చేయడం జరిగింది.
రెస్పాన్స్ ఎట్లా ఉంది సార్?
క్యాంప్స్ అన్నింటిలో కూడా రెస్పాన్స్ బాగుంటుంది. యూజువల్గా ఒక 150 to 200 public హాజరవుతారు. మన క్యాంప్ ఇప్పుడు ఏదైతే చేస్తున్నామో ఎస్ఆర్ నగర్లో, అది ఇంకా నడుస్తూనే ఉంది, చాలా మంది వస్తున్నారు. అలాగే గైనకాలజిస్ట్ మన హాస్పిటల్ తరఫున యంగ్ లేడీస్లో ఉన్న మెన్స్ట్రువల్ ప్రాబ్లమ్స్, ఎనీమియా వీటన్నిటికీ ట్రీట్మెంట్ చేయడం కూడా క్యాంప్లో ఉండి అడ్వైజ్ ఇస్తున్నారు. Thank you.
Thank you sir.